ఆయన ఎవరు దేవుడు అంటే నువ్వు ఎవరి తాలూకా? ఆయన మన దేవుడు, నువ్వు దేవుని తాలూకా. ఇప్పుడు చంద్రశేఖర్ అని నేను ఎవరి తాలూకా? దేవుని తాలూకా. దేవుని తాలూకైన నన్ను ఆయన వదిలిపెట్టేస్తాడా? నువ్వు దేవుని తాలూకా. దేవుడు ఏం చేస్తాడంటే ఆయన నిన్ను ఎడబాపువాడు కాదు, ఆయన స్వాస్థ్యమైన నిన్ను ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఏం చేస్తాడంటే ఈ తాలూకాని ఆయన భద్రపరుస్తూనే ఉంటాడు. మన మీద ఆయన ముద్ర ఉంది. ఎవరైనా అడిగితే నువ్వు చెప్పాల్సింది, నువ్వు ఎవరి తాలూకా బాబు కొత్తగా కనబడుతున్నావు అంటే నేను దేవుని తాలూకా, ఆయన నా దేవుడు, నేను ఆయనతో అంటుకట్టబడ్డున్నా, ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడు, అందుకే నేను ఆయన తాలూకా. ఆయన జీవము గల దేవుడు, అందుకని ఆయన తాలూకా. పట్టు మీరు చెప్పాల్సింది ఏంటో తెలుసా? నేను జీవము గల దేవుని తాలూకా, నేను పరిశుద్ధుడైన యేసు తాలూకా, తన రక్తాన్నిచ్చి సంపాదించుకున్న యేసు తాలూకా, నేను ఆయన తాలూకా, ఆయన నా దేవుడు. నీవు ఎవరి తాలూకా అంటే దేవుని తాలూకా. ఇంకో ముక్కలో చెప్పాలంటే నువ్వు ఎవడి సొత్తురా బాబు అంటే నేను దేవుని సొత్తు. నువ్వు ఎవడ స్వాస్థ్యం రా బాబు అంటే నేను దేవుడి స్వాస్థ్యం. అసలు నువ్వు ఎవడ బిడ్డవరు అంటే దేవుని బిడ్డని. అసలు నీకు ఎవడైనా ఆధారం ఉన్నాడంటే ఉన్నాడు, నాకు దేవుడు ఉన్నాడు, నేను ఆయన తాలూకు.